డిసెంబర్ 31 అంటే మద్యం మత్తులో రోడ్ల మీద తూలడం కాదు, కేకలు వేస్తూ సైలెన్సర్లు పీకి శబ్దాలు చేస్తూ అతివేగంగా వాహనాలు నడపడం కాదు. ఈ సంవత్సరం నువ్వు సాధించిన సక్సెస్ తెలుసుకోవడం, నీ ఫెయిల్యూర్స్ తెలుసుకొని అవి న్యూ ఇయర్ లో మళ్లీ జరగకుండా చూసుకోవడం అంటూ ఖమ్మం జిల్లా విశ్వశాంతి విద్యాలయం విద్యార్థులు ప్రదర్శించిన స్కిట్ పలువురిని ఆకట్టుకుంది, తాగుబోతుల్ని ఆలోచింపచేస్తుంది.
Happy New Year, Happy New Year, Happy New Year, Happy New Year, Happy New Year.
Happy last day, happy last day.
డిసెంబర్ 31 అంటే ఆఖరి రోజులో తాగడం, వీపుల మీద కొట్టడం కాదురా. ఈ సంవత్సరంలో నువ్వు తీసుకున్న సక్సెస్ ఇంపార్టెంట్. ఈ సంవత్సరంలో నువ్వు వదిలేసిన ఫెయిల్యూర్ మళ్ళీ న్యూ ఇయర్లో తీసుకోకూడదురా.
డిసెంబర్ 31 అంటే బండి సైలెన్సర్లు గుంజడం, రోడ్డు మీద వెళ్ళే వారిని. డిసెంబర్ 31 అంటే బండి సైలెన్సర్లు పీకడం, ర్యాష్గా డ్రైవింగ్ చేయడం, ఇంటి ముందు ముగ్గులు వేసేవారిని గుద్ది కాళ్ళు చేతులు విరగొట్టుకొని ఆసుపత్రిలో వెళ్ళడం కాదురా డిసెంబర్ 31 అంటే.
31 డిసెంబర్ అంటే మందు తాగి తారడం కాదురా, రోడ్ల మీద పొరడం కాదురా, డ్రగ్స్తో గడపడం కాదురా జీవితం అంటే సన్నాసులారా. కి స్వాగతం పలకండి రా సన్నాసులారా.
లైసెన్స్ లేకుండా త్రిబుల్ రైడింగ్లో వాహనాలు నడిపి యాక్సిడెంట్లు చేస్తే వాహనం నడిపిన వారికి, యాక్సిడెంట్కి గురైన వారికి ఎవరికి బెనిఫిట్స్ రావురా.
సంతోషంగా ఉండకూడదా? బండికి హార్న్ కొట్టకూడదా?
కొత్త సంవత్సరం అంటే తాగి బండ్లు నడపడం కాదురా, అందరితో మంచితనంగా ఉండాలి.
న్యూ ఇయర్ అంటే సక్సెస్ రేట్ని పెంచుకోవడం రా.
న్యూ ఇయర్ అంటే రెస్పెక్ట్ని పెంచుకోవడం, అందరితో రెస్పెక్ట్ ఉండడం రా, అందరితో బాధ్యత ఉండడం రా.
న్యూ ఇయర్ అంటే దయ, జాలి, కరుణ కలిగి ఉండాలిరా.
New year means
New start, new hope, new success. Once again, we wish you happy new year all.